హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ vlog వచ్చేసి అండ్ సంక్రాంతి హాలిడేస్లో పిల్లలు స్కూల్స్ వెళ్ళకుండా హాలిడేస్లో ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళతో ఒక డే ఇలా ఉంటుంది అనమాట. అంటే ఇలానే ఇంకా హాలిడేస్ మొత్తం జరుగుతూ ఉంటుంది, కొన్ని కొన్ని డిఫరెంట్గా. అండ్ వాళ్ళతో ఒక రోజు ఎలా ఉంటుంది ఏంటి అనేది వాళ్ళ మీతో షేర్ చేసుకుంటాను. కొంచెం ఎర్లీ మార్నింగ్ ఏమీ లేయట్లేదు. అండ్ వాళ్ళు లేచేసరికి ఎయిట్ అలా అవుతుంది. ఇంకా నేను కూడా సిక్స్ అలా లేస్తారు కదా ఎప్పుడు డైలీ స్కూల్స్ ఉన్నప్పుడు అనేసి. అంటే నైట్ లేట్గా బాగా ఆడుతూ ఉంటారు కాబట్టి ఇంకా లేట్గా పడుకుంటారు అనేసి ఇంకా నేను లేట్గా. కానీ వాళ్ళు లేచినప్పుడు వాళ్ళు బెడ్షీట్స్ అవి మడతేసి పెట్టుకోవడం, అంటే వాళ్ళు స్కూల్స్కి వెళ్తే ఎలాగో మనమే చేస్తాం కాబట్టి ఇంకా వాళ్ళతో అవన్నీ చేపించేస్తూ ఉన్నాను, చిన్న చిన్నగా నేర్పిస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా నేనేంటంటే నైటు ఇవన్నీ బట్టలు అవి మడతేయకుండా అలా చైర్లో పెట్టేశాను. అవన్నీ మడతేసి అండ్ ఇండ్లు మాఫ్ అవి వేసేసి అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్కి కట్టె పొంగల్ చేశాను. అండ్ కట్టె అంటే దోశ ఇడ్లీ ఎప్పుడు వేస్తూనే ఉంటాను కదా, ఇంకా వీళ్ళు స్కూల్ హాలిడేస్ అప్పుడు ఇలాంటివి ఒక్కొక్కటి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా అలానే ఒక రోజు కట్టె పొంగల్ ఏంటంటే కొంచెం మెత్తగా అవ్వాలి, కొంచెం పలుకైందనమాట. అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి నేను కట్టె పొంగల్ అలా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంక ఇక్కడ రుచికతో దేవుడి పట్టాలు అవి క్లీన్ చేపిస్తూ ఉన్నాను అనమాట. అంటే చిన్న చిన్నగా అలవాటు చేస్తూ ఉన్నాను, అంటే నేర్పించాలి కదా మనం కూడా పిల్లలకి ఇలాంటివి అనేసేసి. అండ్ చిన్న చిన్నగా అంటే అక్కడ నేను ఉండి చెప్తూ ఉంటానన్నమాట, ఇది ఇలా చెయ్యి, ఇలా పెట్టు, ఇలా చెయ్యి అని చూపిస్తూ ఉంటాను. బట్ తను కూడా నేను చేసేటప్పుడు చూసే చూస్తూ ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు ఇంకా నేర్చేసుకుందనమాట. అండ్ ఇంకా అలా జరుగుతుంది. ఇంక ఇక్కడ ఏంటి అంటే లెవెన్ అలా అవుతుంది. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఏదో ఒకటి తింటాము ఉంటాము. ఇంక ఇవాళ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడే పాలు ఇవ్వకుండా ఇవాళ మిల్క్ షేక్ ఇచ్చేసేస్తున్నాను. ఫ్రూట్స్ అలాంటివి ఇస్తూ ఉంటాను అనమాట. లేదంటే ఇంక ఏదో ఒకటి ఏదో ఒకటి తింటాం, ఫ్రూట్స్ అనే కాకపోయినా. ఇంకా అలా ఈరోజు డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ చేశాను. అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి మనకి ఇష్టం, మనం ఇంకా ఆప్షన్ బట్టి వేసేసుకొని అన్నీ మిక్సీ అంటే ముందుగా నానబెట్టేసేయాలి, నైటే నానబెట్టేశాను. అండ్ ఇంకా మిక్సీ పట్టేసేసుకొని ఈ విధంగా మిల్క్ షేక్ తీసుకుంటూ ఉన్నామన్నమాట నేను పిల్లలు. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హనీ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు హనీ వేసుకోవచ్చు. బట్ నాకు కానీ రుచిక రాకేష్కి కానీ హనీ ఫ్లేవర్ అనేది అస్సలు నచ్చదనమాట. ఇంకా నా అలాగే వాళ్ళకు వచ్చేసేసింది అలవాటు. అంటే నాకేంటో హనీ ఫ్లేవర్ కానీ హనీ టేస్ట్ కానీ అస్సలు ఇష్టపడను అనమాట. సేమ్ యాజ్ it is వాళ్ళు కూడా అంతే. ఇంకా మేము అలా ప్లెయిన్గా తీసేసుకుంటాము, కొంచెం టేస్ట్ అనిపించదు, ఎందుకంటే హెల్దీ ఫుడ్ ఏది టేస్ట్ అనిపించదండి. కానీ ఇంకా తప్పదు, తాగాలి.
ఇంకా అలా తాగేసేసి టీవీ చూసుకుంటూ తాగేసేసి, ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఉసిరికాయల సీజన్ కదా, అండ్ ఉసిరికాయలు వస్తే తీసుకున్నాను అనమాట. క్లీన్ చేసి పెడుతూ ఉన్నాను. అండ్ అంటే ఇవి హెయిర్ ఆయిల్ కోసం తీసుకున్నాను. అండ్ ఇంకా కొన్ని ఏంటంటే అందులో ఇది సి విటమిన్ కాబట్టి ఉసిరికాయ అనేది జ్యూస్లలో వాటిలలో వేసుకోవడానికి తీసుకున్నాను. మంచిది కదా, సీజనల్లో ఏది దొరికితే అది తీసుకోవడానికి. అండ్ నాకు ఉసిరికాయ చట్నీ అంటే కూడా చాలా ఇష్టం, ఉసిరికాయ పచ్చడి. అండ్ పెడతానో పెట్టనో చూడాలి, పెడదాము అని పెడితే కనుక మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా క్లీన్ చేసి ఆరబెట్టేసేసి తర్వాత ఆయిల్ చేయాలి అనుకుంటున్నాను రుచిక కోసం. అండ్ ఇంకా కొన్ని డివైడ్ చేస్తున్నాను, అన్నీ కాచేయకుండా సగము తీసి పెడుతున్నాను అనమాట. అంటే సగమేమో ఇంకా చెప్పాను కదా జ్యూస్లలో వాటిలలో తినడానికి వాటికి తీస్తున్నాను. అండ్ ఇంక ఇక్కడ ఆయిల్ కోసం తీస్తున్నాను. అండ్ ఆయిల్ కాస్తే కనుక నేను మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వచ్చే వీడియోలో. ఈ వీడియోలో అయితే ఏమీ షేర్ చేసుకోవట్లేదు అనమాట. ఇంక ఇవి అలా ఆరిపోతాయి గాలికి అనేసి అలా పెట్టేశాను. ఇంక ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయాలి. ఇంక ఇవన్నీ చేస్తూనే పప్పు అవి కూడా పెట్టేశాను అనమాట గ్యాస్ మీద. అండ్ పప్పు చేశాను. అండ్ నెయ్యితో పోపు వేస్తే అసలు ఎంత బాగుందో, స్మెల్ చాలా బాగుందనమాట. అండ్ పోపు అవి వేసాను. అంటే నార్మల్గా రెసిపీస్ కూడా ఈ వీడియోలో ఏమీ షేర్ చేయలేదు, నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మంచిగా షేర్ చేస్తాను. అండ్ పిల్లలతో ఎలా ఉంటుంది అనేది స్మాల్ మినీ వ్లాగ్ లాగా చాలా చిన్న వీడియో అనమాట. అండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక చిన్న అప్డేట్ లాగా షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. పిల్లలతో ఇలానే ఉంటుంది. అండ్ నెయ్యితో పోపు అవి వేసేసి పప్పు అవి చేసేసాను. ఇంకా లంచ్ చేసిన దగ్గర నుంచి టీవీ చూస్తూ ఉంటామన్నమాట పిల్లలతో కలిసి. అండ్ వాళ్ళ అసలు నేను టీవీ చూడనని చెప్తాను కదా, వీళ్ళు చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళ దగ్గర కూర్చుంటాను. ఆ టీవీకి ఇంకా ఏమంటారంటే అడిక్ట్ అయిపోతూ ఉన్నానని చెప్పొచ్చు. మూవీస్ అంటే ఇంకా వాళ్ళు వెళ్తే మళ్ళీ అసలు టీవీ ఆన్ చేయను, ఓన్లీ సాంగ్స్ అలా పెట్టుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా వీళ్ళతో కలిసి మూవీస్ అలా అంటే ఒకటి రెండు మూవీస్ చూస్తూ ఉంటాను అనమాట, చిన్నగా కబుర్లు అవి చెప్పుకుంటూ ఒక ఈవినింగ్ వరకు. వాళ్ళు ఏంటంటే పడుకోరు కదా, అండ్ సమ్మర్లో అయితే పడుకోబెట్టినా బాగానే ఉంటుంది. ఇంకా ఎలాగో మళ్ళీ స్కూల్స్ ఒక టెన్ డేస్ అలా తర్వాత అని ఇంకా నేనేమి ఈ హాలిడేస్లో అయితే నిద్రపోరు అనమాట. అండ్ ఇంకా అలా జరుగుతూ ఉంటుందండి పిల్లలతో అయితే కొన్ని కొన్ని మార్పులతో ఇలా జరుగుతూ ఉంటుంది. అండ్ ఎక్కువ కూడా వర్క్ అలాంటివి ఏమీ పెట్టుకోను అనమాట, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళతోనే సరిపోతూ ఉంటుంది, ఇలా సరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. I hope like this video, like, share, comment and don't forget subscribe. Thank you for watching. Take care, bye, see the next video.